Welcome to Prabhat News. బంగారు బాల్యం కార్యక్రమంలో భాగంగా బాల్య వివాహాలకు ముగింపు పలుకుదాం అనే నినాదంతో బాల్య వివాహాలు లేని జిల్లాగా మార్చేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కనిగిరి ఆర్డీఓ కేశవర్ధన్ రెడ్డి పిలుపునిచ్చారు. మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవ పక్షోత్సవాలలో భాగంగా గురువారం కనిగిరి పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయ ప్రాంగణంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు.
బంగారు బాల్యం కమిటీ, సాడ్స్ సంస్థ, గుడ్ హెల్ప్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాల్య వివాహాలు, బాలల అక్రమ రవాణాపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ బాల్య వివాహాలను చేసిన, ప్రోత్సహించిన వారికి 2 ఏళ్ల జైలు, 1,00,000 రూపాయల జరిమానా విధించడం జరుగుతుందన్నారు. పిల్లల అక్రమంగా రవాణా చేయడం అనేది తీవ్రమైన నేరమని, ఇది వారి శారీరక, మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందని కనిగిరి మున్సిపాలిటీ చైర్మన్ అబ్దుల్ గఫర్ అన్నారు. పిల్లలకు వారి హక్కుల గురించి అవగాహన కల్పించాలని, బాలల అక్రమ రవాణా లాంటి నేరాలను నిరోధించడానికి ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు, ప్రజలందరూ కలిసికట్టుగా కృషి చేయాలని కోరారు. కనిగిరి ఎంఆర్ఓ ఏవి రవిశంకర్ మాట్లాడుతూ ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతున్నా, బాలల అక్రమ రవాణా జరుగుతున్నట్లు సమాచారం తెలిపినా వెంటనే టోల్ ఫ్రీ నంబర్ 1098, 100, 112కి కాల్ చేయాలన్నారు. ఈ కార్యక్రమాల్లో పెళ్లి రమణారెడ్డి, ఏరువారిపల్లి సర్పంచ్ దమ్ము Venkataiah, Good Help Foundation director Ramesh Babu, GS and GDK Foundation coordinator Navakumar, SATS ప్రతినిధులు ఏలీషా, పవన్, కూటమి నాయకులు తమ్మినేని శ్రీనివాసరెడ్డి, వెంకటరెడ్డి, బరాయి ఎడవల్లి మనోజ్, రిజ్వాన్ పాల్గొన్నారు.
మరి ఈ సమయంలో మరి శ్రావణ మాసంలో వివాహాలు జరుగుతాయి కాబట్టి ఆ వివాహాల్లో మరి మైనర్ పిల్లల్ని మరి పెళ్లి చేసే అవకాశం ఉంది కాబట్టి మనం ఆ మైనర్ పిల్లల్ని పెళ్లి కానీయకుండా మనం అడ్డగించి మరి బాల్య వివాహాలని నిర్మూలిస్తే అదొక అక్రమ రవాణాకు మరి నిర్మూలించే విధంగా మనం పనిచేసే విధంగా ఉంటుంది. ఎందుకంటే మరి ఈరోజు బాల్య వివాహాల వల్ల నష్టం ఎంత ఉందో మరి చాలా మీటింగ్లో చెప్తా ఉన్నాం. అయినప్పటికీ ఇంకా బాల్య వివాహాలను మరి కొంతమంది సహకరిస్తూ బాల్య వివాహాలను చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అవన్నీ కూడా మనం ఖండిస్తూ ఎక్కడ అవకాశం వస్తే, ఎక్కడ ఇన్ఫర్మేషన్ వస్తే ఆ ఇన్ఫర్మేషన్ వెంటనే అధికారులు తెలియజేసి బాల్య వివాహాలు జరగకుండా చూసే విధంగా ముఖ్యంగా కనిగిరి మున్సిపాలిటీ బాల్య వివాహ రహిత మున్సిపాలిటీగా ఇచ్చేందుకు ఆల్రెడీ ఎమ్మెల్యే గారు కానీ మేమందరం కూడా చెప్పున్నాము. ఆ మాట ప్రకారంగా కలెక్టర్ మేడం గారికి ఈ ప్రాంతంలో ఒక్క బాల్య వివాహం జరగకుండా చూసే విధంగా మనం పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ.